మేరులింగం. శివలింగం అనేది పరమశివుడి ప్రతిరూపంగా, ఆయన అనంత శక్తికి చిహ్నంగా పూజించబడుతుంది. వివిధ ఆకారాలలో, రూపాలలో కనిపించే శివలింగాలలో మేరులింగం ఒక ప్రత్యేకమైనది. ఈ మేరులింగం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. పర్వతం ఆకారంలో శివలింగం. సాధారణంగా శివలింగం అర్ధగోళాకారంలో ఉంటుంది. కాని మేరులింగం మాత్రం ఒక పర్వతంలాగా ఎత్తైన కోణంలో ఉంటుంది. దీని నిర్మాణం హిందూ పురాణాలలో చెప్పబడిన మేరు పర్వతాన్ని పోలి ఉంటుంది. మేరు పర్వతం దేవతలు నివాసముండే స్వర్గంతో అనుసంధానించబడిన ఒక పవిత్ర పర్వతంగా భావించబడుతుంది. ఈ పర్వతం విశ్వానికి కేంద్రంగా, భూమికి ఆకాశానికి మధ్య వారధిగా నమ్మబడింది. అందుకే మేరులింగాన్ని పర్వతం ఆకారంలో తయారుచేస్తారు. విశ్వశక్తి కేంద్రం. మేరులింగం కేవలం ఒక రూపం మాత్రమే కాదు, అది ఒక శక్తి కేంద్రంగా కూడా పరిగణించబడుతుంది. ఈ లింగం ద్వారా విశ్వంలో ఉండే దైవిక శక్తి ప్రసరిస్తుందని, దానిని దర్శించడం లేదా పూజించడం ద్వారా ఆ శక్తిని గ్రహించవచ్చని భక్తులు నమ్ముతారు. ఈ లింగానికి ప్రత్యేకమైన ప్రకంపనలు ఉంటాయని, అవి చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేస్తాయని, సానుకూల శక్తిని నింపుతాయని చెబుతారు. దేవతలు పూజించే లింగం. పురాణాల ప్రకారం మేరు పర్వతం మీద దేవతలు, ఋషులు నివసించి శివుడిని పూజిస్తారు. అందువల్ల మేరులింగాన్ని దేవతలు పూజించే లింగంగా కూడా భావిస్తారు. ఈ లింగాన్ని పూజించడం అంటే దేవతల పూజలో భాగం కావడం, వారి ఆశీస్సులు పొందడం అని అర్థం. ఈ లింగం ఒక సాధారణ శివలింగం కంటే ఎక్కువ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని నమ్మకం. మేరులింగం ప్రాముఖ్యత. ఆధ్యాత్మిక పురోగతి. మేరులింగం పూజించడం వలన ఆత్మజ్ఞానం, ఆధ్యాత్మిక ప్రగతి లభిస్తాయని చెబుతారు. సానుకూలత. ఈ లింగం ఇంట్లో లేదా పూజా స్థలంలో ఉంటే అది సానుకూల శక్తిని నింపుతుందని, ప్రతికూల శక్తులను దూరం చేస్తుందని నమ్ముతారు. ధ్యానానికి అనుకూలం. మేరులింగం ధ్యానానికి అనుకూలమైన శక్తిని కలిగి ఉంటుందని, ధ్యానం చేసేవారికి ఏకాగ్రతను పెంచుతుందని చెబుతారు. మేరులింగం గురించి ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగవచ్చు.